TV ninety five న్యూస్కి స్వాగతం. పరువు నష్టం దావా వేస్తా ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు హెచ్చరిక. మంగళవారం కందుకూరు టీడీపీ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు మాట్లాడుతూ తాను చేస్తున్న రియల్ ఎస్టేట్ వ్యాపారంపై అర్ధరహిత, అవాస్తవ అంశాలతో పిచ్చి ప్రేలేపనలు చేస్తే పరువు నష్టం దావా వేయడానికి వెనకాడబోనని ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు ఆగ్రహం వ్యక్తం చేశారు. తాను ఇరవై ఐదు సంవత్సరాల నుండి రియల్ ఎస్టేట్ వ్యాపారంలో ఉన్నానని, రెండు వేల పదిహేడులో ఇరవై ఏడు ఎకరాలు తెలంగాణ కృష్ణారెడ్డిపేటలో కొనుగోలు చేసి ఎండీఏలో పర్మిషన్స్, హెచ్ఎండిఏలో అప్రూవల్స్ పరిపూర్ణంగా తీసుకుని వ్యాపారం చేయడం జరిగిందన్నారు. వాస్తవాలు తెలుసుకోకుండా మాట్లాడడం సరికాదని ఆయన అన్నారు. తన లేఅవుట్లకు అన్ని అనుమతులు ఉన్నాయని, ప్రభుత్వ నియమ నిబంధనలతో అంకితభావంతో వ్యాపారం చేస్తున్నట్లు చెప్పారు. దీనిపై లేనిపోని రాద్ధాంతాలు చేస్తే కోర్టులు మెట్లు ఎక్కవలసి వస్తుందని ఆయన హెచ్చరించారు. ఎమ్మెల్యేకి ఏదో ఒక విధంగా దీనిపై లేనిపోని రాద్ధాంతాలు చేస్తే కోర్టు మెట్లు ఎక్కవలసి వస్తుందని ఆయన హెచ్చరించారు. ఎమ్మెల్యేకి ఏదో ఒక విధంగా చెడ్డ పేరు తేవాలనే ఆలోచనతో కొంతమంది ఉన్నారని, ఇది సరికాదని, కందుకూరు నియోజకవర్గ అభివృద్ధికి ఎవరు ఎలాంటి సలహాలు ఇచ్చినా తాము తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నామని, నియోజకవర్గ అభివృద్ధి తమ ప్రథమ ప్రాధాన్యమని చెప్పారు. అనంతరం ఇరవై ఐదవ విడత సీఎంఆర్ఎఫ్ కింద ఇరవై ఆరు పాయింట్ డెబ్బై మూడు లక్షల రూపాయల చెక్కులను ముప్పై తొమ్మిది మందికి అందించారు. సీఎం చంద్రబాబు నాయుడు, యువ నాయకుడు లోకేష్, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కృషి ఫలితంగా రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి మంచి ఆరోగ్యం సమకూరుస్తుందన్నారు. బుధవారం ఎలక్షన్స్లో ఇచ్చిన హామీ మేరకు రైతన్నలకు అన్నదాత సుఖీభవ డబ్బులు రెండు వేల ఏడు వందల రూపాయలు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కడపలో అందజేయనున్నారని, ఇదే కార్యక్రమానికి తాను కందుకూరు సిటీఆర్ఐలో ప్రారంభించనున్నట్లు ఎమ్మెల్యే తెలియజేశారు. దేవాలయ పూజారులకు, మసీదుల్లో పనిచేసే ఇమాములకు ప్రభుత్వం వేతనాలపై తొంభై కోట్లను రిలీజ్ చేయనున్నట్లు ఆయన చెప్పారు. సంక్రాంతికి డివైడర్, సెంట్రల్ లైటింగ్ పూర్తి చేసి పట్టణ ప్రజలకు కానుకగా అందించాలనే ఉద్దేశంతో ఉన్నట్లు ఎమ్మెల్యే తెలిపారు. కందుకూరు పట్టణ అభివృద్ధిలో ఎక్కడ రాజీ పడేది లేదని, ప్రజా సంక్షేమం కోసం నిరంతరాయంగా పనిచేయడం జరుగుతుందని ఎమ్మెల్యే తెలియజేశారు. త్వరలో రాష్ట్ర వ్యాప్తంగా టీడీపీ కార్యాలయాలకు సొంత భవనాల నిర్మాణం సాకారం కానున్నట్లు ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షుడు దామా మల్లేశ్వరరావు, బి కృష్ణారెడ్డి, పిడికిటి వెంకటేశ్వర్లు, సిహెచ్ కొండయ్య తదితరులు పాల్గొన్నారు.
వైద్యపరంగా సపోర్ట్ ఉండాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం ఈ పద్దెనిమిది నెలల కాలంలో వేలాది మందికి సీఎంఆర్ఎఫ్ చెక్కుల ద్వారా సహాయ సహకారాలు అందించడం మనందరం కూడా చూస్తూ ఉన్నాం. దానిలో భాగంగా ఈరోజు ఇరవై ఐదో విడతగా ముప్పై తొమ్మిది మందికి ఇరవై ఆరు లక్షల డెబ్బై మూడు వేల రూపాయలు చెక్కులు ఈరోజు ఇవ్వడం కూడా జరిగింది. మీరు అందరూ కూడా చూశారు. ఈ రాష్ట్ర ప్రభుత్వం సంక్షేమమే ధ్యేయంగా, అలాగే అభివృద్ధి ధ్యేయంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అలాగే యువ నాయకుడు లోకేష్ బాబు గారు మొన్న మీరు అందరూ కూడా చూశారు సిఐఐ సదస్సులో వైజాగ్లో ఈ రాష్ట్రంలో లక్షల కోట్లు పెట్టుబడి పెట్టడానికి పారిశ్రామికవేత్తలు క్యూ కడతా ఉన్నారంటే ఎంతో ప్రాసిద్ధి చెందిన గూగుల్ సంస్థ ఎక్కడో యుఎస్లో ఉండే పెద్ద భారీ సంస్థ ఈరోజు మన రాష్ట్రానికి వచ్చి పెట్టుబడులు పెడతా ఉందంటే ఈ రాష్ట్రంలో వాళ్ళకి కల్పిస్తున్న వసతులు, వాళ్ళకి ఇక్కడున్న గవర్నమెంట్ మీద నమ్మకం అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. అలాగే ఆ రోజు ఎలక్షన్లో ఏవైతే కమిట్మెంట్ చేశామో, ఎలక్షన్ ప్రచారంలో రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ప్రామిస్ చేశాడో దానిలో భాగంగా రేపు మళ్ళా రెండో విడత కూడా రైతులకి అన్నదాత సుఖీభవ రెండో విడత ఏడు వేల రూపాయలు కూడా రేపు రిలీజ్ చేయబోతా ఉన్నారు. ముఖ్యమంత్రి గారు కడపలో దాన్ని ప్రారంభం ప్రారంభం చేయడానికి ఇక్కడ కూడా వెళ్తా ఉన్నాడు. అలాగే మనం కూడా కందుకూరులో సిటీఆర్ఐలో ఈ కార్యక్రమాన్ని కూడా రేపు సాయంత్రం మధ్యాహ్నం తర్వాత ఈ కార్యక్రమాన్ని కూడా చేపట్టడం కూడా జరుగుతూ ఉంది. ఎందుకు చెబుతున్నామంటే ఈ రాష్ట్రంలో ప్రభుత్వం వచ్చి పదిహేను నెలలు పదహారు నెలల్లో ఈ రాష్ట్రంలో ఉన్న ఆర్థిక పరిస్థితులన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని ఎలాంటి ఇబ్బందులు ఉన్నా ఒక ఎక్స్పీరియన్స్ ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్ర ప్రజలకి సంక్షేమంతో పాటు అభివృద్ధితో పాటు అభివృద్ధి ఫలాలు ఏ విధంగా మనం ముందుకు తీసుకుని వస్తూ ఉన్నాడో మనందరం కూడా చూసాం. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి మనందరం కూడా సహాయ సహకారాలు అందించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ, మీరందరూ కూడా ఒక చిన్న విషయం, కందుకూరులో నా మీద ఈ నాలుగు నెలల్లో అనేక అబండాలు, అబద్ధ ప్రచారాలు చేసేసేసారు. ఎలక్షన్ ముందు చేశారు, ఎలక్షన్లు అయిపోయినా కూడా కందుకూరు నిందలు మంచి మళ్ళా ఎప్పుడో నేను ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఈ రోజుకు నిన్న కాదు, ఇరవై ఐదు సంవత్సరాల క్రితం నేను ఇక్కడి నుంచి హైదరాబాద్ పోయి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తూ ఉంటే ఎక్కడా కూడా ఒక వ్యవసాయ కుటుంబంలో పుట్టి ఒక క్రమ పద్ధతిలో ఎక్కడా కూడా మిస్బిహేవియర్ అంటే డిస్ప్యూట్ ల్యాండ్లో ఏలు పెట్టకుండా, ఎక్కడా కూడా తగాదాలు ఉన్న ల్యాండ్లో ఏలు పెట్టకుండా ఒక పద్ధతి ప్రకారం ఒక సిస్టమ్ ప్రకారం వ్యాపారాన్ని పెంచుకుంటూ ఈరోజు ఈ సీట్లో కూర్చున్నానంటే నాకు నిబద్ధత అదని చెప్పి ఈ ప్రజలందరూ కందుకూరు ప్రజలకు వాస్తవాలు తెలియాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా ఎందుకు చెప్తామనంటే రెండు వేల పదిహేడులో నేను అప్పుడు రాజకీయాల్లో కూడా లేను, సర్పంచ్ అయిపోయిన తర్వాత నేను పర్చేజ్ చేసి ఇరవై ఏడు ఎకరాలు కృష్ణారెడ్డిపేటలో నేను ఒక ఇద్దరు పార్ట్నర్స్ కలిపి హెచ్ఎండి అంటే కొంతమంది నా గురించి మాట్లాడే వాళ్ళకి హెచ్ఎండి అబ్రివేషన్ కూడా తెలియని వాళ్ళ గురించి నా గురించి కూడా మాట్లాడే పరిస్థితి. ఎందుకు చెప్తున్నామంటే ఒక మెట్రో డెవలప్మెంట్ అథారిటీలో పర్మిషన్ వచ్చిందంటే ఎక్కడా కూడా నాలాలు కబ్జా చేయడానికి లేదు, ఎక్కడా గవర్నమెంట్ ల్యాండ్ కబ్జా చేయడానికి లేదు. ఇంకా ఏదన్నా ఉన్నా కూడా అవన్నీ కూడా పర్మిషన్ ఇచ్చేటప్పుడు ఫస్ట్ మండల సర్వే రిపోర్ట్ వస్తుంది, ఆ తర్వాత ఎంఆర్ఓ గారి రిపోర్ట్ వస్తుంది, ఆ తర్వాత హెచ్ఎండిఏ ప్లానింగ్ సెక్షన్లో వెరిఫికేషన్కి వస్తారు, ఆ తర్వాత హెచ్ఎండిఏలో లీగల్ టీం ఒకటి ఉంటుంది, ఆ లీగల్ టీం కూడా అప్రూవల్ అయిన తర్వాత ఈ ఈ అప్రూవల్స్ అన్నీ కూడా బయటకు వచ్చే పరిస్థితి ఉంటుంది. అవన్నీ ఏమీ తెలియకుండా ఎవరో ఒక కాగితం ఇస్తే ఆ కాగితం ఎవడో ఒకడు పనికిమాలినోడు ఏదో ఒకటి పెడితే దాన్ని కంటిన్యూ అక్కడ ఏం జరిగింది వాస్తవాలు కనుక్కొని ఆ వాస్తవాలు ఏదైనా తప్పులు ఉంటే, అంటే ఇక్కడ రెవెన్యూ వ్యవస్థ తప్పు, తర్వాత హెచ్ఎండిఏ వాళ్ళ తప్పు. హెచ్ఎండిఏ లేఅవుట్ ఇచ్చిన తర్వాత ఒక సంవత్సరం సంవత్సరం తర్వాత ఆ లేఅవుట్ అప్రూవల్ అయిన తర్వాత ఆ తర్వాత మళ్ళీ అన్ని యాజ్ పర్ నామ్స్ ప్రకారం టేపన్లు ఆ లేఅవుట్ కూర్చోబెట్టిన తర్వాత ఆ టేపన్లన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉన్న తర్వాతనే ఎన్ఓసీలు ఇస్తారు. లేఅవుట్ ఒకసారి ఇస్తారు, అది తెలుసుకోవాలి. లేఅవుట్ అయిన తర్వాత ఆల్ ఎమ్యూనిటీస్తో సహా పార్కులతో సహా కమిట్మెంట్గా కట్టారా లేదా కమిట్మెంట్గా ఉన్నాయా అవన్నీ పరిశీలించిన తర్వాతనే లేఅవుట్కి ఎన్ఓసి వస్తుంది. అన్నీ కూడా రాజకీయ లబ్ధి కోసం ఏదైనా ఒక మాట మాట్లాడేటప్పుడు దానికి ఒక పద్ధతి ఉండాలి. కంపల్సరిగా నేను పరువు నష్ట దావా కూడా ఎట్లా పడితే అట్లా పిచ్చి పిచ్చిగా మాట్లాడితే వాస్తవమైన ఆధారాలు ఉంటే చెప్పండి. ఏదైనా దేనికైనా నేను ఒక కమిట్మెంట్గా ఒక వ్యవసాయ కుటుంబంలో పెట్టి ఈరోజు ఇక్కడ కూర్చున్నానంటే నా పనిలో అంత కమిట్మెంట్ ఉండదు కాబట్టి నేను ఈరోజు ఇక్కడ ఉన్నాను. నేను హెచ్ఎండిఏ లేఅవుట్ అప్రూవల్ చేసి వేస్తే దాన్ని కూడా అసలు రాజకీయాలకు సంబంధం రెండు వేల ఇరవైకే అది ఎన్ఓసి వచ్చింది. నేను వచ్చింది ఇప్పుడు రెండు వేల ఇరవై మూడు ఎలక్షన్లోకి వచ్చింది. అసలు ఎలక్షన్లకి లేఅవుట్కి ఏం సంబంధం? ఈ రోజు కూడా నేను ఎక్కడ కూడా అనాథరైజ్డ్ కన్స్ట్రక్షన్ ఈ రోజుకు కూడా కట్టను. ఏదన్నా అప్రూవల్ లేఅవుట్లు అయితేనే నేను వ్యాపారం చేస్తా. నా వ్యాపారం అంత చిత్తశుద్ధిగా ఉంటుంది కంపల్సరీగా. హెచ్ఎండిఏ జిహెచ్ఎంసీ అప్రూవల్ ఉంటేనే నేను పని చేసి పెడతాను. అటువంటి నిబద్ధతతో మేము పనిచేస్తాం. మా గురించి మాట్లాడేటప్పుడు అక్కడ ఏం జరిగింది అక్కడ వాస్తవాలు తెలుసుకొని దాదాపు ఎనభై ఎకరాలు వంద ఎకరాలు ఎర్రవెల్లిలో లేఅవుట్లు వేస్తే ఎక్కడా కూడా విత్ హెచ్ఎండిఏ పర్మిషన్ లేకపోతే జిహెచ్ఎంసీ పర్మిషన్లోనే లేఅవుట్ వేసాక మేము ఎక్కడ పంచాయతీ లేఅవుట్లు లేకపోతే వాగులమిటి వంకలమిటి కట్టే కంపెనీ మాది కాదు. తెలుసుకోండి మా కంపెనీ ఏం చేసింది, ఎక్కడ చేసింది, పని చేసింది, ఏమేమి కాగితాలు ఉన్నాయి. ఆ కాగితాలు లేకపోతే మీరు ఓపెన్గా చెప్పండి. అంతేగాని ఏదో ఎమ్మెల్యే ఉన్నాడు, ఎమ్మెల్యేకి ఏదో వీడియో పెడితే ఎమ్మెల్యేకి ఏదో డ్యామేజ్ అవుతుంది అంటే మీరు పిచ్చి భ్రమ. తప్పనిసరిగా ఎవరన్నా ఎటువంటి పిచ్చి వేషాలు వేస్తే తప్పనిసరిగా పరువు నష్ట దావా కూడా వేయడానికి నేను రెడీగా ఉన్నానని ఈ సందర్భం మీ అందరికీ కూడా చెప్తా ఉన్నాను. మొన్న రిలీజ్ చేశారు కదా, ఎంత మనకాడ ఎంతమందికి వచ్చింది? పది మందికా? టోటల్గా తొంభై కోట్లు రిలీజ్ చేశారా? దేవాలయాల్లో పూజారులకు కానీ అలాగే మసీదులో ఉన్న ఇమాములకి మౌజాములకు కానీ గౌరవ వేతనం కింద వాళ్ళు కూడా సమాజంలో గౌరవంగా బతకాలని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళ ఈ రెండు రెండు వ్యవస్థలకు కూడా మొన్నే మన మైనార్టీస్ ఒక ఫంక్షన్ పెడితే ఆ రోజు ముఖ్యమంత్రి గారు కూడా తొంభై కోట్ల రూపాయలు ఈ రాష్ట్రంలో ఇమాములకి మౌజాములకి ఇచ్చిన ఘనత ఈ కూటమి ప్రభుత్వాన్ని అని చెప్పి, అలాగే ఏదన్నా ఒకటి చిన్న ఇష్యూను కూడా పత్రికా సోదరులు మీరు కూడా ఒకసారి ఆలోచించాలి. ఈ నియోజకవర్గ అభివృద్ధి ధ్యేయంగా, పట్టణ అభివృద్ధి ధ్యేయంగా మేము ఒక ఒక నిబద్ధతతో ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలి.
ఈ నియోజకవర్గ ప్రజలు మనం గెలిపించారు, మనం ఏదో ఒకటి చేయాలి ప్రజలకని చెప్పి ఒక ఆలోచనతో ముందుకు పోతా ఉంటే ప్రతి దాన్ని కూడా రాజకీయాలు చేయాలని ఒక ఆలోచనతో ముందుకు పోతా ఉన్నారు కొంతమంది వ్యక్తులు. నేను అందరూ కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ఫస్ట్ పట్టణ అభివృద్ధిలో మీరు భాగస్వాములు అవ్వండి, పట్టణ అభివృద్ధిని మీరు కూడా కాంక్షించి ఇంకా ఏదైనా ఉంటే సలహాలు ఇవ్వండి. కానీ నిద్ర లేస్తే దాన్ని ఏ విధంగా ఎదుర్కోవాలి, దాన్ని ఏ విధంగా చెడ్డ పేరు తీసుకురావాలి ఎమ్మెల్యే కన్నా ఆలోచనలు మానుకుంటే మీకు కూడా సమాజంలో గౌరవం ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేస్తాం. పత్రికా సోదరులు మీరు కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. ఎందుకు చెప్తామంటే ఒక సాంప్రదాయం ఉంది హిందూ దేవాలయాల్లో, అలాగే మైనార్టీకి సంబంధించిన దేవాలయాల్లో, ఇంకోటి గవర్నమెంట్ జీవోలు ఇచ్చున్నాయి. ఆ జీవోల ప్రకారం నేను ఒక రోజు నేను ఈ రోజు ఎమ్మెల్యే అవుతాను, రేపు ఇంకొక ఆయన అవుతాడు, ఎల్లుండి ఇంకొక ఆయన అవ్వచ్చు ఎమ్మెల్యే. ఒక జీవో, ఒక సిస్టమ్, ఒక పద్ధతి ఉంటుంది. ఆ పద్ధతి ప్రకారం మనం అందరం కూడా నడుచుకోవాల్సిన అవసరం ఉంది. దాన్ని కూడా కాంట్రవర్సల్ చేసి మనం మాట్లాడుకోకూడదు. ఒక పద్ధతి ఉంటుంది, ఆ పద్ధతి ప్రకారం మాట్లాడుకుంటే అందరికి కూడా గౌరవం ఉంటుందని చెప్పి అభివృద్ధిలో మీరు భాగస్వాములు అవ్వండి. ఏదైనా ఉంటే సూచనలు చేయండి, మేము కూడా మీ మంచి సూచనలు ఏమైనా ఉంటే దాన్ని కూడా స్వీకరిస్తాం. అందరం కలిసి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలి. కానీ దాన్ని కాంట్రవర్షియల్ చేసి దాంట్లో ఏదో భూతార్థం పెట్టి చూసి ఎక్కడ ఉన్నాయని చూడాలని మానుకుంటే మీరు అందరూ కూడా కందుకూరు అభివృద్ధిలో భాగస్వాములు అవుతారని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.